అరికాళ్ళున్న రక్తం మొక్కాళ్ళకి వచ్చింది, మొక్కాళ్ళున్న రక్తం సాతికి వచ్చింది, సాతిలున్న రక్తం తలపండుకి వచ్చింది, తలపండుకున్న రక్తము నాశం అనగా ముక్కుల ఉండ కాలుడై కారుతున్నదాట. గా భార్య భర్తల కన్నీరు కాదు దాన్ని మాయమ్మ ఎవరికి శుద్ధి ముడత ఉన్నదా?
గాయత్రి దేవి భగవంత మాకు ఫలితమైన రకాలేక మా ప్రాణాలన్న ఓళ్ళ ఘోరమైన తపస్సు మీద ఉండంగా వైకుంఠ సత్యాలోకమైన కారణం ఎండి కొండ ఏరేడు వాడు పరమేశ్వరుడు, పరమేశ్వరుడి భార్య పంచమి గిళ్ళ బాల పార్వతం. ఆ పంచన్న గిళ్ళ అన్నదేవి పండుకున్న పార్వతమ్మ పరటాల కొంగుదల
బాబా ఎవడా ఎవడవా దోతోడా పాయటోడా ఇంటికి ఇంటికి వచ్చిందా ఇంటి ముందరికి వచ్చిందా?
ఏ దవడ వల్ల
ఎవర్రా ఎవర్రా అత్తరాకర్రా అదే అదే బాబా మాట ముచ్చటకు
ఎవర్రా ఎవర్రా అత్త నాకు ఎందుకురా లంజ కొడుకారు ఈ నోటు పోసి నోరు నోరు మొత్తం మూడు రోజుల దాకా మంచిలే తాగదు.
దాన్ని అంత కొరికి సంపదే.
దొరికి ఎక్కడ దూపైతే పట్టుకొని రోగం కూడా రాదు.
మళ్ళీ కొత్త కాలం వస్తాను
కరోనా రాదు, నా పేరు రాదు, ఏది రాదు.
అదే మాట అంటావా ఇక?
ఇక ఏందవ్వా
ఏం ఏంటి దోమ అయ్యి కాదుర్రా
ఏమో పాడవాడు ఏమో తొందరగా అవుతా
ఓ తిప్పు
మా ఇంటినా
మా ఇది ఏందవ్వా ఒక్కసారి జరగాలంచి
ఎండకాలత్తగా మాది వస్తాడు.
ఆ ఇంటి ఇప్పుడు వస్తాయి ఎలా అవునమ్మా, గట్ల కాదే పండుకున్న కాడ చిటా చిటా చెంపదెబ్బ కొట్టినట్టు అయింది.
ఏమో నమ్మద్దు.
నిడాతే లేస్తే నా ఒంటికి చెమట లేదు, నా కొమ్ము తడిసింది. కారణం ఏంది?
పోసిని అన్నాడు అంతేనా? నాకేం తెలుసు పాడు, నాకేం తెలుసు. అయినా అయినా మీ పెద్ద పెద్ద వాళ్ళకు ఉండేది లేక కొరుకున్నారవ్వ. ఉచ్చ పోసుకుంటే మొత్తం తడవాలి.
అంతే ఉత్తరం
మరి పక్క పొడ గిట్ల పోసుకున్నావా?
ఏయ్ పిచ్చిదానా, అచ్చగాడేను బుచ్చగాడేను వరదేసేను పరదేశేను జోగేనో లేక సన్యాసేను.
ఓనాడు నేను బాయిక్కడ
భూలోకంలో ఎవరో నా భక్తులు కంటతడి పెట్టిరు, వాళ్ళ కంటతడి నా పరటకొమ్ము తడిసింది.
ఏ ఏం పరడకుంగమ్మా నీ నీ పక్క పొడ నీ మనమ్మ నాకు తెలవలేదు.
ఎవరనేది ఏర్పాటు ఎట్లా చేయాలి?
అంతే
పోయిన ఆదివారం నాడు చేసి ఉచ్చ పోసుకుంటే మొత్తం పరపంతా తడిసింది.
ఇది కాదు అంత
పిచ్చిదానా,
నా మొగుడు ఓ పిండు కాదు,
నీ మొగడే పెడతానా?
ఆయనే నారాయణ నా మొగుడు.
ఏయ్
నారాయణ
మాది లవ్ల పిరమ
ఏ లవ్ల ప్రేమ ఏ దేవుడు కూడా పిండి ఉన్నాడు.
పరకాల బచ్చాన కూడినాను.
అమ్మమ్మ అలలలలల పార్వతీదేవంత మాట లేదు, పరమేశ్వరుడంత తాత లేడు. ఏ సంగతి ఏర్పడి ఎల్లుండి నీ భర్త నుంచి అవుతుందో.
లోకానికి సృష్టికర్త నీ భర్త, లోకానికి మాతవు నువ్వు.
అవును,
ఆకలైతే అన్నం పెట్టువని నీ దగ్గరికి వస్తారు, కష్టమత్తే నా కష్టాన్ని కడవేర్చు ఆ భగవంతుని దగ్గరికి లోకాల సంగమయ్య దగ్గరికి పోతారు.
ఎవరికి అన్ని నేను నా భర్తకు మొరముట్టాలి, నాకు మొరముట్టింది.
ఆ నానావా సముద్రం తల బాబా సముద్రం తల పెట్టుకుని సాప దూపకేడ్చినట్టు అయింది.
ఏ మాటలు మంచిగా రాని అట్లా అంటే ఏమన్నంటే
అయ్యారు మాట్లాడి ఎవరు
కుక్క మురిగినట్టు
ఏం తెలియదు వెళ్ళిపోయా గురి అయితే కరిగిపోయా అన్నట్టు ఊక మాట్లాడి మాట మాట్లాడితే మాటకు పత్య మందుకు పత్యం ఉండాలి, మాటకు సత్యం ఉండాలి.
ఏం పాపం వదిని
అయిపోయానా?
అవ్వా కొంగ అవుతుందా తల్లి?
ఆగుతలేదురా.
ఆడ మొలగొట్టుకోపోయాడు.
వాసం అదురం కొడుక
అరే జారుతుందంటాడా? ఓకే
నీ పాలిచ్చ సీరే
చేసిరా
మాకు చూడని.
మాకు చూడ నీ మరి.
నేను
అగో
పాలిచ్చ సీర అంటే పాలిచ్చ సీర. ఈయన తెమ్మంటే ఏమని తురుకొని కోరి ఎత్తుకొచ్చిండు ఫోన్.
అయ్యో కొనుకొచ్చింది కాదా, ఎత్తుకొచ్చిందేనా?
అది అల్లా అల్లా అని చదువుకుంటే ఎప్పుడో పీక్కొని వచ్చిండు దాన్ని. నారాయణ బావ అవును అవును.
అయితే
ఇక రేపు పొద్దాక
కొట్టురాలో పురిటి కొట్టురాలో కొట్టుకాడోడు గురి కాడోడు సేన కాడోడో సిరక కాడోడో కట్టె పొలం వారికొచ్చిన కాపు కొడుకు కన్నీరేనో. ఇవాళ కన్నీరు అన్నది ఏర్పాటు చేయాలంటే నా భర్త దగ్గరికి వెళ్ళిపోతా నేను. ఆయనే ఇంటికి అత్తడు, వచ్చేదాకా నేనుంటే వాళ్ళ ప్రాణం ఉంటుందో పోతుందో. ఏయ్ ఎండి కొండ పవిడి కొండ మీద భర్త మాత్రమే ఏకాశిలా పైన ఉత్తరాజ్య మండపములు ఒకటి వల్ల సింహాసనం మీద కూర్చొని నా భర్త మీదకి వెళ్ళిపోతానని ఇక బయలు వెళ్ళింది పార్వతి. అలా సిన్ని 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 మామి పండు నా సిన్ని మామి పండు
చిన్ని చిన్ని బాగానే ఉన్నది బాలమారి పండు, అయ్యో పోతమారి పండు.
ఏ తండ్రి కడియాలా తెలియ పార్వతి అమ్మ తెలియ పార్వతి బంగారీ కడియాలా బాల పార్వతి ఆ దేవి పార్వతమ్మ.
కడియాల బాల పార్వతమ్మ
దిగా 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 దిగ రాగభూషణ పెట్టిన రామ పార్వతమ్మ.
అలా నక్షగన్నా బిడ్డ
దైత పార్వతమ్మ దైత పార్వతమ్మ
ఎండుకొండ పడికొండ వేడిగట్టినారా.
బాల పార్వతమ్మ.
చిన్న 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 చిన్నవాడి పండు చిన్నవాడి పండు బాగానే ఉన్నది బాలవాడి పండు అదే కొత్తవాడి పండు.
అరే రే, ఆ తల్లి పార్వతి రాని ఇప్పటికైనా అప్పటికైనా రాజకీయ నాయకులకు ఇప్పుడు బాడీ గర్ల్స్ అంటారు, అంటే వాళ్ళు గన్మెన్. వెనకట దేవతలకు కూడా గన్మెన్లు ఉండేవి. ఎవరు?
సెక్యూరిటీ గార్డా?
విష్ణుకి ఏమో జయుడు విజయుడు,
జేడు విజయుడు.
ఆ జయుడు విజయుడు.
జేడు విజయుడు.
మరి శంకరునికి ఏమో శంగేశ్వర పుంగేశ్వర. ఇక వాళ్ళు దారాపాలకులు అన్నారు.
బ్రహ్మదేవునికి మతాలి పవాకరు.
అది నాకు తెలియదు, నువ్వే చెప్పాలి.
మతాని పావు.
తెలియని తెలియదని చెప్పాలి.
అంతే.
అయితే ఇక వాళ్ళు బందోబస్తు కావాలి కాస్తారు.
ఎట్లా
ఎట్లా కాస్తారు అంటే
నువ్వు నీ ఇల్లు కాలిపో, నువ్వు ఇంట్లో గిట్ల మోతుకుంటే కుండలే పలుకుతాయి కావచ్చు.
నేను కొట్టాలా అది నా నోరు తెరిచిన వాళ్ళు మూల పడ్డది పొయ్యి.
మా శైలా
మళ్ళా
పొయ్యి మంచిగా పట్టుకో,
నోరుకే
silent. Left
right.
right right left right left right
వారు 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 వారి
quick మార్ కుండల వ్యక్తి మూత పెట్టరా.
అయ్యా నువ్వు ఏ లెక్క మనిషి ఏ లెక్క అన్నట్టు నీ ఎట్లా ఎట్లా పద్ధతి.
కదా ఇప్పుడు.
అది కుండల మీద మూత పెడితే అది ఎట్లా కాలపడాలి?
నీకేం ఎరకనయ్యా? అరే నీకేమైనా ఎరికానా?
నాకు ఏం తెలియదు అన్న.
కుండల విత్తి మూత పెట్టు అంటే అది మంచి మంచి రోగాలకు పనిచేస్తుంది.
ఏం రోగాలకు పనిచేస్తుంది?
ఏమైనా గిసొట్టేళ్ళకి జ్వరం వచ్చినప్పుడు తీసుకుపోయి
అది ఎక్కడ అది ఎక్కడ దొరుకుతుంది అంటారా?
అది అది ఎక్కడ దొరుకుద్ది?
పెడతావా?
ఆ
ఎక్కడ దొరుకుద్ది?
అది పరకాల్లో దొరకదు,
వరంగల్, హుజురాబాద్, కమలాపూర్, హన్మకొండ, హైదరాబాద్, ఎక్కడ దొరుకుద్ది మరి?
వరంగల్లో దొరకదు, హుజురాబాద్లో దొరకదు, కమలాపూర్లో దొరకదు, హన్మకొండ దొరకదు, హైదరాబాద్లో దొరకదు. ఇదే నడికూడే గ్రామంలో గీ అప్పం ఇళ్ళలో పోతే దొరుకుతుంది అది.
ఒరి అక్కడ నడుకు కూడా కాడ దొరుకుద్దా?
అవును, అది ఏమనుకుంటారా?
అంత మంచి మందు. ఒర్రి అక్క ఇవన్నీ కత్తి గారు
అది కొత్త కుండా తేవాలి,
దేవాల కుమ్మరి పోయి.
పాతకుండా పని చేయరా?
పాతకుండా పనిచేయ గాలి పోవాలి. అది కొత్త కుండా పనిచేయాలి. మంచి కొత్త కుండ తెచ్చి ఎవరెవరైతే పొద్దుగా లేచి ఇక్కంచెలు మొదలుపెట్టి బర్ర బర్ర విత్తుకుని పోతారు అక్కడ. ఆ కొత్త కుండలు విత్తాలి, జంపులు కట్టాలి కదా.
చెప్పే ముందు కదా.
ఆయుర్వేద గట్టి గట్టి దాన్ని తీసుకుపోయి పెద్ద దేవుని గద్దె మీద పెట్టాలి.
ఆ గదిలో ఎందుకు పెట్టాలయ్యా?
ఆ గద్దె మీద ఎందుకు పెట్టాలంటే నీకేమెరకరా, ఆ మందు చాలా పని చేస్తుంది, అక్కడ పెడితే పవర్ఫుల్ గా మారుతుంది అన్నట్టు.
ఆ ఓహో, మారుతుంది అక్కడ పెడితే.
ఎవరెవరకు దగ్గు వర్షం వచ్చినా,
ఆ
బాగా తలకాయ వచ్చినా, ముక్కులు దిబ్బుడు వేసినా, కరోనా వైరస్ వచ్చినా, బుధారు నాడు తానం చేసి పొద్దుగాలనే పొద్దు కూడా ముందుకే కుండకాడికి పోయి ఆ ఆయుర్వేద తీసి మూతి అన్న తెచ్చి బాగా వీరితే కపాలని కొట్టాలి.
ఆ ఒళ్ళు నొప్పులున్నా. ఆ ఆ ఆ ఆ కపాలానికి అవ్వని బాధ్యత
మళ్ళా డాక్టర్ దగ్గర
అన్నా
ఆవురి ఇట్లా నవ్వపోతే నవ్వుతే సర్వ రోగాలు పోతాయి. మీకు ఎరిక కథ కథ ఎక్కడ పడిపోతుంది? నువ్వు అద్దాలు పెట్టుకుని మంచిగా మాట్లాడితే కథ పడిపోతున్నారు నీ కథ పడకూడదా? మాకేమవుతుంది పాపం ఆడబిడ్డలకి ఎంత
అయితే కాదా, నాలుగు నాలుగు వందల యాభై రూపాయలు కూలే దాదా చెప్పులు పోదాం.
ఏ కట్టిన అంటారు వాళ్ళు. ఇప్పుడు అవి తంటాలా
మూడు వందల యాభై కాదా?
మూడు వందల యాభై కొంపలు చూస్తారు ఆగుర్రి, మీరు బాగానే కలుస్తారు.
కాలు పట్టుకుంటూ కూలు చాలుతలేవని
అయితే నాలుగు రెక్కలు వస్తాయి కావచ్చు, నా రెండు సార్లు పడితే అయితే అది దీర్ఘ.
నీ పింఛన్తో పోతాదిరా.
అయితే
ఎవరు?
అరే అల్లా తుమారే కొంచెం తుమారే కొంచెం
కొంచెం అంటే అది కోసలే నాకు. వీడు పెసరుగా అంటండా బబరగా అంటండా, ఇదే దేశం భాషేనా?
నాది మాట నీకు అర్థమైతలేదు, నాది మాట నీకు తెలుస్తలేదు. అరే అల్లా తుమారే కొంచెం అంటే నీది ఏ ఊరు అన్నట్టు.
ఓహో గట్లనా?
అవును తుమారే బాబుకే నామ్ బోలో.
ఇంకా మళ్ళీ నేను
అరే అల్లా అది నీకు తెలుస్తలేదు, నీది తండ్రి పేరు ఏమి అన్నట్టు.
అట్లాంటి ఏమన్నా తెలవలే. ఓ తండ్రి పేరు, దాని పేరు ఏంటిది?
అవును తుమారే బాబుకే నామ్ బోలో.
బాబుకేనా అంటే తండ్రి పేరు అడిగినట్ట.
అవును అరే నువ్వు ఇట్లా హీరా పోసుకు దొడ్డికి పోయి వచ్చావా? ఇట్లా హీరా పోసుకుని వచ్చిన గోచి పెట్టుకుని రావాలి కానీ
ఓ అయ్యా, ఈ రాజా కట్టే కట్టుకున్న చీరలు.
అట్లానా?
ఆ
రాజ్యము తీరు రవాది, దేశము తీరు కుల భాష, పుర్రెకు ఒక్క గుణం, జిమ్మకు ఒక్క రుషం అని అంటారు. అయ్యా మీ భాష నాకు రాదు, నా భాష మీకు రాదు.
నాయి మూడు కులాలు ఉన్నాయి.
మూడు కులాలా?
మూడు కులాలు ఒక్కరికే.
అవును
ఏం పాపం రో, మూడు కులాలు ఉంటాయా?
అవును
నీది ఏమేం కులం?
మా అవ్వ తుర్కారి, మా అయ్యా దూదేకులో, నాది గంట పక్కి.
గంట కంటే ఉండవురా అయ్యా. మరి ఇంతకు నువ్వు వీళ్ళు ఎవరో పుట్టినట్టు?
అది అంతా అల్లాకి ఎరక, నాకేం ఎరకరా, అంతా అల్లాకి భగవాన్.
అంతా భగవాన్ భగవాన్.
కొడుకా, ఎవరిని కోరి మాట్లాడుతున్నావు? నేను పరమేశ్వరుని భార్యను, అమ్మవారు పార్వతీదేవి.
ఆ.